आगे
पकड़िए ला लौड़ा को छोड़ो नहीं।
ओहो।
ए नहीं भागा सकती, पकड़ी ला लौड़ा।
ए ओ पकड़ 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 पकड़, फंसे गेलो फंसे गेलो फंसे गेलो हो। ओ हो हो होई हो ये रघु।
हाँ पकड़िए ला, छोड़ियो ना, वो आज नहीं भगा सकती।
हाँ हाँ फोटो या वीडियो बनी रहले छै।
फोटो ले आज नहीं भागा सकती।
हटी जा।
साला कितना अच्छे भगवान हो।
ఇక్కడ కాలపడిపోయింది.
नाग है नाग ना।
అది పరిగెత్తింది.
रघु छोड़ियो ना, दर्द थोड़ी पत्ती थोड़ी खराब हुई।
ओ भैया।
नाग छी थोड़ी छू।
ఏయ్ తాజ్మహల్
छोड़ेगा दौड़ेगा ये भी। छोड़ियो ना रघु।
అది ఎలా ఎక్కేస్తున్నాడు? ఎలా
ओ भाई।
ये सांप छी भाई रे।
ఇలా వచ్చేస్తున్నా, ఇలా వచ్చేసాను నేను. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది.
फोक फोक करे।
छोड़ियो नहीं हो।
ఇలా వచ్చిందిరా.
और ये कोई स्टिक
कहाँ छै कहाँ छै? वहाँ नहीं छै, गोदामा में छै, वहाँ छै। यहाँ के किनको यहाँ।
అయ్యో చంపేయండి దాన్ని, వదలకూడదు.
ए आप थोड़े भगा सकती, चिपकल हुई।
నాగుపాము వీడియో. నాగుపాము కరిస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ప్రథమ చికిత్స ఏంటి, చికిత్స ప్రథమ చికిత్స ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే నాగుపాము కరిచిన వెంటనే ముందు అర్జెంటుగా దగ్గర ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. ఆలస్యం చేయకండి. దానికి యాంటీ వెనమ్ అనే ఒక మందు మాత్రమే పనిచేస్తుంది, ఇంకే మందులు ఉండవు. కాబట్టి సరైన సమయంలో మనం తీసుకెళ్తే దాన్ని చికిత్స చేయించగలుగుతాం. భయపడకుండా శాంతంగా ఉండాలి. ఎవరినైతే పాము కాటేసిందో వాళ్ళు భయపడకుండా శాంతంగా ఉండేలా మనం చూసుకోవాలి. కదలనివ్వకుండా పట్టుకోవాలి. భయం వల్ల ఏంటంటే విషం వేగంగా వ్యాపిస్తుంది. కాటు పడిన చెయ్యి లేదా కాలు వద్ద కదలకుండా ఉంచాలి. అది కూడా గుండెకి డౌన్లో ఉండాలి. ఇప్పుడు మనిషిని ఇలా పడుకోబెట్టామనుకోండి, అది ఎప్పుడు కూడా ఛాతీకి కాలు ఎక్కడైతే కాటు వేసిందో అది ఇలా డౌన్లో ఉండాలి. గుండె మన గుండె వచ్చి ఎత్తులో ఉండాలి. ఈ ఈ పొజిషన్లో ఉంటే మనకి ఏంటంటే గుండె దాకా విషం వెళ్ళకుండా ఉంటుంది.
కాటు పడిన చేయి లేదా కాలు కదలకుండా ఉండాలి, ఉంచాలి. గుండె స్థాయికి పైకి ఎత్తకూడదు. ఉంగరాలు, గాజులు, గొలుసులు, బెల్ట్, షూస్ వంటి బిగువైన వస్తువులు ఏమున్నా సరే, ఉంగరాలు కానీ, గాజులు కానీ, లేదంటే మనం పెట్టుకునే బెల్ట్ కానీ, షూస్ వంటి బిగు బిగుతైన వస్తువులను వెంటనే తీసేయాలి. ఎందుకంటే కట్ కరిచిన కాడ వాపు వస్తుంది కాబట్టి అవి బిగుసుకుంటే కష్టంగా ఉంటుంది. కాటు పడిన చోట కోయకూడదు. విషాన్ని నోటితో పీల్చకూడదు. మన పూర్వం ఏంటంటే ఎక్కడైనా కాటేస్తే దాని కొడవలతో ఇలాగా ఇంటి మార్కు పెట్టి ఎంత విషాన్ని నోటితో లాగేసి అవి చేసేవారు. అది చేయకూడదు. ఎక్కడైతే కా వాళ్ళ కాలు మీద కాటేస్తే దాన్ని పైన గట్టిగా తాడుతో మనం గట్టిగా కట్టాలి. దానివల్ల ఏంటంటే విషం పైకి రాకుండా అది కాపాడుతుంది. ఐస్ కానీ, మందు కానీ, రసాయనాలు కానీ, మూఢనమ్మకాల చికిత్సలు కానీ మనం చేయకూడదు. కొంతమంది కాటేసిన కదా ఐస్ పెట్టడం చేస్తారు, లేదంటే మందు తాగితే పోద్దిరా అనుకుంటారు, లేదంటే రసాయనాలు వాడతారు, మూలికలు, లేదంటే పసర్లు. మనం ఏంటంటే పల్లెటూరులో ఎక్కువగా పసర్లు పిండేసి దాని మీద వేస్తారు. అటువంటి మూఢనమ్మకాలు లేదంటే మన పల్లెటూరు చికిత్సలు చేయకూడదు. గట్టిగా కట్టేది టోర్నికేట్ సాధారణంగా వాడకూడదు, ప్రసరణకు హాని కలుగుతుంది. అంటే గా తా గా తాడు మరీ గట్టిగా కట్టేయకూడదు, దానివల్ల రక్త ప్రసరణ కూడా ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. రోగిని పడుకోబెట్టి వెచ్చగా ఉంచాలి. పామును పట్టుకునే ప్రయత్నం చేయకూడదు. దూరం నుంచే రంగు, ఆకారం గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇదండి. ఏది ఎప్పుడైనా సరే మనం పాముతో సర్వసాధారణంగా గేమ్లు ఆడకూడదు. అది ఎప్పుడు ఎగిరి కాటేస్తుందో, ఎప్పుడు మా వెనక తిరిగి కాటేస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి పాము కరిచే పామును పట్టుకునేప్పుడు కానీ, లేదా పాము చూసినప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ కరిస్తే తీసుకోవాల్సిన జాగ్రత్త ఇవి. దానికి ఒకటే మందు యాంటీ వేనం అని చెప్పేసి, అది నాకు తెలిసి ఎక్కువ గవర్నమెంట్ హాస్పిటల్లో దొరుకుతుంది. ఈ మధ్య ప్రైవేట్ హాస్పిటల్లో కూడా దొరకవచ్చు. కానీ ఎక్కడుందో కనుక్కొని ముందు అక్కడికి అర్జెంటుగా తీసుకెళ్ళాలి. దీనికి కూడా టైమింగ్, కొన్ని టైమింగ్స్ ఉంటాయి. వన్ అవర్ లోపల తీసుకెళ్తే మనిషిని సేవ్ చేయొచ్చు. అలాగే టూ త్రీ అవర్స్లో అంటే కొంచెం ప్రమాదం ఎక్కువ ఉంటుంది. నాలుగు అవర్లు ఫోర్ అవర్స్ తర్వాత అంటే మనం చెప్పలేము, ఆ టైప్లో ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నాగుపాము కరిస్తే ముందు అర్జెంటుగా దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళండి, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయించండి. Okay, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thank you.